Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, అది కూడా భారీ క్లియరెన్స్ సేల్లో పెట్టేశానండి. CZ stone bangles 3 colours available, white, green, pink, ఈ 3 కలర్స్ అవైలబుల్ అండి. 4 bangles 599, all over India free shipping. మీకు నచ్చిన ఎనీ డిజైన్స్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. పికాక్ డిజైన్ బ్యాంగిల్స్ అండి. Green and pink colour flowers వచ్చేసింది, మిడిల్లో వైట్ స్టోన్ వచ్చేసిందండి. 599 all over India free shipping. 2 bangles. ఇవి వచ్చేసి గోల్డ్ పాలిష్ అండి. లక్ష్మీదేవి చుట్టూ కూడా రౌండ్ షేప్ సీజెడ్ స్టోన్స్ వచ్చేసినాయి, గోల్డ్ పాలిష్లో వచ్చేసినాయి. 4 bangles 830 all over India free shipping. Nakshi bangles అండి. మిడిల్లో రూబీస్ అండ్ ఎమరాల్డ్స్, చుట్టూ కూడా సీజెడ్ స్టోన్స్ వచ్చేసింది, స్క్వేర్ టైప్ డిజైన్ వచ్చేసిందండి. 2 బ్యాంగిల్స్ అండి. అవి వచ్చేసి flower design bangles. 2 bangles 535 all over India free shipping అండి. Any designs all over India free shipping ఉంటుంది. ఈ వీడియోలో డిజైన్స్ అనే కదండి, మన ఛానల్లో ఎనీ డిజైన్స్, ఏ వీడియోలో డిజైన్స్ అయినా కానీ అది షార్ట్స్లో కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నా సరే all over India free shipping ఉంటుంది. మీరు ఇవే కాదండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్, 1 అవర్ సేల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. అలాగే 1 డే సేల్ కూడా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో పెడతాను అప్పుడు 1 day sale, 1 hour sale ఉన్నప్పుడు. మీరు అవి కూడా చూడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ అనేది చూడండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. నక్షి finishing Lakshmidevi flower type design వచ్చేస్తుందండి. మిడిల్లో సీజెడ్ స్టోన్స్తో పాటు 2 bangles 610 all over India free shipping. Nakshi bangles అండి. 2 bangles 439 all over India free shipping. ఈ వీడియోలో ఉన్న బ్యాంగిల్స్ అన్నీ కూడా రన్నింగ్లో ఉన్న ఐటమ్స్ అండి. నక్షి ఫినిషింగ్లో Lakshmidevi bangles and flower design వచ్చేస్తుందండి. మిడిల్లో గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో పాటు నక్షి. ఇవైతే అసలు మీకు మార్కెట్లో 900, 999 అలా ఉన్నాయండి. నేను ఓన్లీ 620 రూపీస్కే ఇస్తున్నాను. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. సీజెడ్ స్టోన్స్తో pink and green colour stones వచ్చేసినాయి. Silver finishing bangles 755 all over India free shipping. Silver ఫినిషింగ్లో 3 designs ఉన్నాయండి. 3 డిజైన్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను 3-4 కలర్స్ మాత్రమే పెట్టాను. మీకు కలర్స్ కావాలి అనుకుంటే విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. మీరు క్లియర్గా చెక్ చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Lotus flower design open bracelet అండి. ఇది వచ్చేసి single bracelet matte finishing bangles అండి. 579 all over India free shipping. Which is CZ stone bangles అండి. ఈచ్ పెయిర్ వచ్చేసి 720 all over India free shipping. మీకు any designs all over India free shipping ఉంటుందండి. షార్ట్స్లో కూడా మంచి మంచి డిజైన్స్ అనేది పెడుతున్నాను. రూబీ స్టోన్స్ బ్యాంగిల్ అండి. Single bangle 699 all over India free shipping. షార్ట్స్లో కూడా వీడియోస్ అనేది చూసి మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియో అనేది అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది కాబట్టి అందుకని చెప్పేసి న్యూ డిజైన్స్, ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా షార్ట్స్లో అలాగే వాట్సాప్ స్టేటస్లో పెడతానండి. వాటిని కూడా ఫాలో అవ్వండి.
మన దగ్గర Coded jewellery కూడా ఉంటుంది. Coded jewellery కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టడం జరుగుతుంది. చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అలాగే మీకు వితిన్ 3 to 5 డేస్లో డెలివరీ అయిపోతుందండి. జడు కుందన్ కడా బ్యాంగిల్ అండి, సింగిల్ బ్యాంగిల్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న జడు కుందన్స్లో అన్ని డిజైన్స్ ఉన్నాయి. అలాగే శోభిత గారు తన మ్యారేజ్లో వేసుకున్న designer piece mango design 2 in 1 హారం కూడా ఉందండి. మన దగ్గర అన్ని డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏవి కావాలి అనుకున్న స్క్రీన్ పై నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ అనేది చూస్తూ ఉండండి. అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. జడు కుందన్స్ కడా బ్యాంగిల్స్ అండి. 2 bangles 500 all over India free shipping. Mehndi finishing bangles అండి. 2 bangles 599 all over India free shipping. ఇవి కూడా మెహందీ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి. కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో. మీకు కలర్స్ అర్థం కాకపోయినా సరే, ఏమైనా జ్యువెలరీ అర్థం కాకపోతే నాకు విత్ ప్రైస్తో పాటు పిక్ అనేది షేర్ చేయండి. వాటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అలాగే పిక్స్ కూడా క్లియర్గా పెడతాను. చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ మంత్లో ఇంకొక అప్డేట్ కూడా ఉందండి. ఈ మంత్లో Orders బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒక ఆర్డర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీకే కాదు కస్టమర్స్కి అలాగే రీసెలర్స్ కూడా ప్రతి ఆర్డర్కి ప్రతి నెంబర్ అనేది బుకింగ్ నెంబర్ అనేది ఇస్తానండి. ఈ నెంబర్స్ అన్నీ కూడా నెక్స్ట్ మంత్ 1 తారీఖున లక్కీ డ్రా అనేది తీస్తానండి. లక్కీ డ్రాలో మీ నెంబర్స్ అన్నీ కూడా యాప్ నుండి తీస్తాను. ప్రతి నెంబర్ని యాడ్ చేస్తాను. అందరూ లైవ్లో పార్టిసిపేట్ చేయండి. లైవ్లోనే తీస్తాను విన్నర్స్ని. మన ఛానల్లో ప్రతి విన్నర్ని కూడా లైవ్లో తీస్తున్నానండి. లైవ్లో జాయిన్ అవ్వండి. Orders బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మీ లక్కీ డ్రా నెంబర్ అనేది సేవ్ చేసుకొని పెట్టుకోండి. మంత్ ఎండింగ్లో గిఫ్ట్స్ ఏమి ఇస్తాను అనేది కూడా మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇచ్చిన తర్వాత విన్నర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. అందరూ పార్టిసిపేట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సిల్వర్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి. మిడిల్లో ఏడీ స్టోన్స్ వచ్చేసి 620 పెయిర్ వచ్చేసి 620 అండి. కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లే చేసుకోండి. సిల్వర్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి. మిడిల్లో రౌండ్ డిజైన్ వచ్చేసింది. 699 ఈచ్ పెయిర్ వచ్చేసి. ఇవి each pair 615 all over India free shipping. 2 colours available. Any designs మీకు నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అది కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రం ఉంది కాబట్టే క్లియరెన్స్ సేల్లో పెట్టడం జరుగుతుందండి. క్లియరెన్స్ సేల్లో ఎప్పుడైనా సరే లిమిటెడ్ స్టాక్ ఉన్నప్పుడు పెట్టడం జరుగుతుంది కాబట్టి వెంటనే బుక్ చేసేసుకోండి మీకు నచ్చిన ఎనీ డిజైన్స్ని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఇలాంటి ఆఫర్స్ ఉన్న వీడియోస్ అలాగే యూనిక్ వీడియోస్ మార్కెట్లో కూడా రాని వీడియోస్ అనేది సెండ్ చేసినప్పుడు జ్యువెలరీ అనేది మీకు పెట్టినప్పుడు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు నచ్చిన డిజైన్స్ని స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వీడియోని లైక్ చేశారంటే ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. అలాగే మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది మీ లైక్ అనేది. ఇంకా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అనేది మీ ముందుకి వీడియో రూపంలో చూపించడానికి మాకు చాలా అంటే చాలా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో, అది కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. మీరు మార్కెట్లో ఎక్కడైనా సరే చెక్ చేసుకోండి, ఎనీ ఛానల్ కానీ ఎనీ షాప్స్ కానీ ఎక్కడ చెక్ చేసుకున్నా సరే మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్ అనేది రాదండి. ఎనీ డిజైన్స్ మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన ఎనీ డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అనేది చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకొని బుక్ చేసుకున్నాక వితిన్ 1 వీక్ టు 10 వర్కింగ్ డేస్లో వస్తుందండి. ట్రెండింగ్ రన్నింగ్ ఐటమ్ అండి, ట్రెండింగ్ కూడా అనకూడదు, రన్నింగ్ ఐటమ్ ఇది వచ్చేసి. ఈ వీడియోలో డిజైన్స్ అన్నీ కూడా రన్నింగ్ ఐటమ్ అండి. మీరు చూసుకున్నట్టయితే చాలా వీడియోల్లో నేను ఆల్మోస్ట్ కొన్ని డిజైన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే రన్నింగ్లో ఉన్న ఐటమ్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, కస్టమర్స్ అడుగుతూనే ఉంటారు, మళ్ళీ పెట్టడం జరుగుతుంది. చాలా మోడల్స్ అనేది పెట్టలేదండి. మన ప్రీవియస్ బ్యాంగిల్స్ వీడియోస్ కూడా చూడండి. ఎవరైనా బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి మన ఛానల్లో బ్యాంగిల్స్ వీడియోస్ చూశారు అంటే మీకు లేని డిజైన్స్ అంటూ ఉండవు, రన్నింగ్లో ఉన్న ఐటమ్సే ఉంటాయండి ఎప్పుడు. కాబట్టి మీకు స్టాక్ అవుట్ అయిపోయినా కానీ మళ్ళీ వెంటనే స్టాక్ అనేది వస్తుంది. మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఒకసారి ఎవరికైనా కావాలి అనుకుంటే ఓల్డ్ వీడియోస్ కూడా చూసి నాకు పిక్ అనేది పెట్టండి, నేను చెక్ చేసి చెప్తాను అవైలబిలిటీ. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి ఈ వీడియోలో అన్నీ కూడా. రీసెలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెలర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తానండి, జాయిన్ అవ్వండి. అలాగే వ్యూవర్స్ ఎవరైనా అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుని గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, రీసెలర్స్కైనా సరే వ్యూవర్స్కైనా సరే ఎనీ డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసినా సరే మెసేజ్ చేసినా సరే వెంటనే రిప్లై ఇస్తానండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై అయినాక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సీజెడ్ స్టోన్ బ్యాంగిల్స్ అండి, రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్స్లో వచ్చేసినాయి. ఇవి వచ్చేసి AD stones bangles, leaf design వచ్చేసింది. 525 2 బ్యాంగిల్స్. మన ఛానల్ తరపు నుంచి సబ్స్క్రైబర్స్కి ఎప్పుడూ స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి అని చెప్పాను కదండి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి ఎప్పుడూ ఆఫర్స్ ఉంటాయి అని 365 డేస్. ఈసారి ఈ మంత్లో ఆఫర్ ఏమిటి అంటే ఆర్డర్స్ బుక్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి ఒక బుకింగ్ నెంబర్ ఇస్తానని చెప్పాను కదండి లక్కీ డ్రా కోసం. మీరు కూడా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే మీకు ఆఫర్స్ ఉంటాయండి. మీరు ఆర్డర్స్ బుక్ చేసుకున్నా బుక్ చేసుకోకపోయినా సరే ఈ వీడియోని ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కాదండి, ప్రతిసారి కామెంట్ సెక్షన్ అని చెప్తాను, ఈసారి మీ లైక్ నెంబరు, మీ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాటు, మీ లైక్ స్క్రీన్ షాటు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఆ రెండింటిని కూడా వాట్సాప్లో పంపించండి, వాట్సాప్లో షేర్ చేయండి. వాట్సాప్లో షేర్ చేశారు అంటే మీకు బుకింగ్ నెంబర్ అనేది ఇస్తానండి, ఆర్డర్ నెంబర్ అనేది మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి. నేను లక్కీ డ్రా తీసినప్పుడు లైవ్లో జాయిన్ అవ్వండి. మీరు కూడా విన్ అవ్వడానికి, లక్కీ డ్రాలో విన్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. వ్యూవర్స్ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ కానీ షార్ట్స్ కానీ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. బుకింగ్ నెంబర్స్ అనేది తీసుకోండి. ఈ వీడియో బుకింగ్ నెంబర్స్ అనేది నెక్స్ట్ సండే వరకు ఇస్తానండి. ఎందుకంటే రెగ్యులర్గా ఇచ్చాను అంటే ఆర్డర్స్ బుక్ చేసుకుంటున్న వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి ఒక వన్ వీక్ అనేది ఇస్తున్నానండి ఈ ఆఫర్ అనేది. ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. అందరూ బుకింగ్ నెంబర్స్ అనేది తీసుకోండి. లైక్ చేసి మీ లైక్ నెంబర్ని పంపించండి నాకు వాట్సాప్లో. మీకు బుకింగ్ నెంబర్ అనేది ఇస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి ఆఫర్స్ని గ్రాప్ చేసుకో. ప్రీవియస్ బ్యాంగిల్స్ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే బ్యాంగిల్స్ వీడియోస్ అనేది చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి మన ఛానల్లో. బ్యాంగిల్స్ వీడియోస్ అన్నీ కూడా బ్యూటిఫుల్, అది కూడా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేశానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా బుకింగ్ నెంబర్స్ అనేది తీసుకుంటారు. విన్నర్స్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. Please like and subscribe, support చేయండి. Thank you.